హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షనర్లకి గ్రాట్యుటీ ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగులకి సంబంధించి పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగున చనిపోయిన ప్రకాశం జిల్లా ముండ ముండ్లమూరు మండల ఏపీసీపీఎస్ఈఏ ప్రధాన కార్యదర్శి ఎల్ఎల్ఆర్ సుధాన్ సునాద్ గారు ఫ్యామిలీ పెన్షన్ గ్రాట్యుటీ ఈ విధంగా దానికి సంబంధించిన ఉత్తర్వులు అయితే జారీ అయ్యాయండి. ఇక గ్రాట్యుటీ ఫ్యామిలీ పెన్షన్ పాత పెన్షన్లో ఉన్న విధంగా వర్తింపజేయటంలో నాటి నేటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి గ్రాట్యుటీ ఉత్తర్వులు జీవో నెంబర్ నూట ఏడు ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల పదహా పదిహేడులో అయితే ఈ యొక్క ఫ్యామిలీ పెన్షన్ ఉత్తర్వులు జీవో నెంబర్ నూట ఇరవై ఏడు పద్దెనిమిది ఏడు రెండు వేల పదిహేడు కారణమైనాయి. ఇక నారా చంద్రబాబు నాయుడు గారు సిపిఎస్ ఉద్యోగులకి సంబంధించి ఓపీఎస్ ఆకాంక్షలు నెరవేర్చుకోవాలని చెప్పి ఈ విధంగా ఉద్యోగులు అయితే కోరుకుంటున్నారండి. ముఖ్యంగా ఈ గ్రా ముఖ్యంగా ఈ గ్రాట్యుటీ ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.